నమస్తే అండి, నేను Ratna pilla. చావా సినిమా ఏముంది దీంట్లో అంటే సమాధి చేసిన మన చరిత్ర ఉంది. దాని గురించే ఈరోజు మాట్లాడుకుందాం. ఛత్రపతి సంభాజీ, ఛత్రపతి శివాజీ యొక్క కొడుకు. మొఘలుల గొప్పతనాన్ని అలాగే చరిత్ర పుస్తకాల్లో చదువుకున్న మనం ఒక బాబర్, అక్బర్, షాజహాన్, జహంగీర్, హ్యూమాన్, ఔరంగజేబ్ వీళ్ళ గురించే, వీళ్ళ యొక్క చరిత్రనే మనం చదువుకున్నాం, నేర్చుకున్నాం. కానీ చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా లేకపోయినా శివాజీ మహారాజ్ గురించి ఎంతో కొంత మాత్రమే తెలుసుకోగలిగాం, తెలుసుకున్నాం కూడా. అయితే పరాక్రమంలో తండ్రికి ఏ మాత్రం తీసిపోని ధీరుడు, చరిత్రలో ఇప్పటి వరకు మనకి తెలియని ఒక వీరుడు అయినా ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ఇలాంటి వాళ్ళ చరిత్రను ఎందుకు చూపించలేదు అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకోవాల్సిందే. నార్త్ ఇండియాలో ఎన్నో దేవాలయాల్ని పడగొట్టిన, పగలగొట్టిన మొఘలులు సౌత్ వైపు కన్నెత్తు కూడా చూడలేదు. కారణం ఎవరు? దేశాన్ని మొత్తం ఏలాలి అని కంకణం కట్టుకున్న వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలుగా దాడి చేసిన ఆ దాడిని తిప్పుకొట్టిన వ్యక్తి ఎవరు? దేహంలోని ఒక్కో అంగాన్ని కోసేస్తున్న, నలభై రోజులు నరకాన్ని చూసిన, హింసని భరించిన, తన నమ్మిన సిద్ధాంతం వైపు, ధర్మం వైపు నిలబడ్డ యోధుడు ఎవరు? తొమ్మిది సంవత్సరాల్లో పన్నెండు యుద్ధాల్ని చేసి అపజయమే ఎరుగని పరాక్రమంతుడు ఎవరు? ఆయనే శంభాజీ భోస్లే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు. ఇతను లేకపోతే సనాతన ధర్మం ఇలా ఉండేది కాదు, భారతదేశం ఇలా ఉండేది కాదు. హిందూ సమాజం పరిరక్షణ కోసం తన ఊపిరి ఉన్నంత వరకు పోరాడిన ఛత్రపతి శివాజీ అయితే, హిందుత్వం అంటే మతం కాదు, మానవీయ విలువలు తెలిపే గొప్ప ధర్మం అని బలంగా నమ్మిన వ్యక్తి ఛత్రపతి శివాజీ. తన తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో, సనాతన ధర్మానికి కొత్త ఊపిరిని ఊదడంలో చివరి రక్తపు బొట్టు వరకు తన శరీరాన్ని వెళ్ళిపోయేదాకా, తన శరీరంపై మాంసపు ముక్కలు ముక్కలుగా మారిపోయేదాకా, శరీరం నుండి ఎముకలు వేరయ్యేదాకా పోరాడారు శంభాజీ మహారాజ్. శంభాజీ మహారాజ్ పూణేలో మే ఫోర్టీన్త్న పదహారు వందల యాభై ఏడు సంవత్సరంలో ఆయన జన్మించారు. శివాజీ పెద్ద కొడుకుగా తన నాన్న నుంచి మంచి అబ్బాయిగా ఎదగడమే కాదు, తండ్రికి తగ్గ తనయుడిగా పులి కడుపున పులే పుడుతుంది అన్న వాక్యాన్ని నిజం చేసిన వ్యక్తి శంభాజీ మహారాజ్. చిన్నప్పటి నుండి ఆయన హిందువుగా పుట్టడానికి కావచ్చు, పుట్టినందుకు గర్వపడాలి అని చెప్పిన వ్యక్తి శంభాజీ. ఇస్లామిక్ రాజుల దురాగతాలను హిందువులు ఎలా బలైపోయారో, హిందూ ధర్మం ఎలా నాశనమైపోతుందో, హిందూ దేవాలయాలు ఎలా నాశనమైపోయాయో చిన్నప్పటి నుండి తెలుసుకుని ధైర్యం, తెగువ, పోరాట స్ఫూర్తి ఇవన్నీ సంభాజీకి చిన్నప్పటి నుండే అలవడ్డాయి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరైనా ఉన్నారు అంటే అది జిజియాబాయి. సంభాజీ పరాక్రమం అంతా కూడా శివాజీ మహారాజ్ మరణం తర్వాత మొదలైంది. మరాఠాల పరాక్రమం మొదలైంది అప్పటి నుంచే అని కూడా మనం చెప్పుకోవచ్చు. మొఘలుల సైన్యం తొంభై లక్షలున్నాయి, మరాఠా సైన్యం ఇరవై వేలు. ఇరవై వేలున్న మరాఠా సామ్రాజ్యం వైపు కన్నెత్తి చూడడానికి కాదు కదా, ఆ గడ్డ మీద పిడికెడు మట్టిని తీసుకోవడానికి కూడా సాహసం చెయ్యలేదు అంటే వాళ్ళ యొక్క పరాక్రమం ఏంటో మనందరికీ తెలుస్తుంది. ఎన్నోసార్లు మొఘలులు దండెత్తి వచ్చినా ఒక్కసారి కూడా గెలవలేకపోయారు. ఇరవై ఏడు సంవత్సరాలు దండెత్తినా సరే గెలవలేకపోయారు. ఎందుకు అంటే అది ఆయనకున్న పరాక్రమం అని చెప్పుకోవచ్చు. సంభాజీ పదమూడు సంవత్సరాల్లో పదమూడు భాషలను మాట్లాడే ప్రావీణ్యాన్ని సంపాదించుకున్నారు. భారతదేశంలో పుట్టి పెరిగిన ఇక్కడ సంస్కృతిని సంస్కృతిని అర్థం చేసుకోలేని, సంప్రదాయాలను గౌరవించలేని క్రూరుడు, మూర్ఖుడు ఔరంగజేబు అని చెప్పుకోవచ్చు. అలాంటి సంభాజీ ఎన్నో అవమానాలు చూస్తూ, నరకం చూస్తూ, చిత్రహింసలకు గురై దారుణంగా చనిపోయారు. దానికి కారణం ఎవరో తెలిస్తే మనం చాలా ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే సొంత వాడే వెన్నుపోటు పొడిచాడు. ఇంతకుముందు మనకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, కత్తిపోటు కన్నా దారుణమైనది వెన్నుపోటు అంటారు. అలాంటి తన భార్య అన్నే ఇతను ఎక్కడ ఉన్నాడు అని చెప్పి వెన్నుపోటుకి కారణమయ్యాడు. అందుకే ఔరంగజేబుకి సంభాజీ మహారాజ్ పట్టుకోవడం చాలా సులభం అయిపోయింది. దీనికి సొంత వాళ్లే కారణం. మొఘలుల సైనికులకు దొరికిపోయారు. రాజనీతి ప్రకారం, యుద్ధనీతి ప్రకారం ఎవరైనా రాజు దొరికితే వాళ్ళని చాలా గౌరవంగా చూడాలి. కానీ మొఘలులకి ఇవేమీ పట్టవు కదా. యుద్ధనీతి అనేది వాళ్ళకి తెలియదు కదా, రాజనీతి అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కదా. ఔరంగజేబు లాంటి ఉన్మాదికి, నరరూప రాక్షసుడికి కుట్ర కుతంత్రాలు తప్ప ఏ విలువలు ఉంటాయి, ఏ మానవత్వపు ఆలోచనలు ఉంటాయి? అవన్నీ ఉంటాయి అనుకోవడం. ఇంతేకాదు, దేవాలయాలను ధ్వంసం చేశాడు. వెయ్యి దేవాలయాల్ని ధ్వంసం చేసిన చరిత్ర ఈయంది. విశ్వనాథ్, అలాగే జగన్నాథ్, పండరీపూర్, ఉదయపూర్, త్రయంబకేశ్వరం ఇలా చారిత్రాత్మకమైన దేవాలయాలన్నింటినీ కూడా ధ్వంసం చేసిన ఒక మూర్ఖుడు ఔరంగజేబ్. లక్షల మంది హిందువులని, సిక్కులని, గోమాతల్ని చంపేసిన మూర్ఖుడు ఔరంగజేబ్. ఔరంగజేబు లాంటి క్రూరుడు ఎక్కడా చూడలేదని చెప్పుకోవచ్చు మనం. అలాంటి క్రూరుడికి సంభాజీ మహారాజ్ దొరికిపోయారు.
దొరికారు అని చెప్పుకోవడం కంటే సొంత వాళ్ళ వెన్నుపోటుకి గురై దొరికిపోయారు అని చెప్పుకోవచ్చు. అలా దొరికిపోయిన శంభాజీకి మూడు ఆప్షన్స్ని పెట్టాడు ఆయన. ఒకటి ఏంటి అంటే తనని భారతదేశానికి రాజుగా ప్రకటించడం, రెండు మరాఠీల సంపదని కైవసం చేసుకోవడం, మూడు శంభాజీ మహారాజ్ ఇస్లాం మతాన్ని తీసుకోవడం. సో ఈ మూడింటిలో ఒక్కదానికి కూడా ఈ శంభాజీ మహారాజ్ ఒప్పుకోలేదు. బందీలుగా చేసినా కూడా తన స్థైర్యాన్ని, ధైర్యాన్ని కోల్పోలేదు. నేను హిందువుని అన్న ధైర్యం, పొగరు, ఆత్మస్థైర్యం గుండెల నిండా నింపుకున్న ఒకే ఒక వ్యక్తి శంభాజీ మహారాజ్. ఇది చూసి తట్టుకోలేని ఔరంగజేబు అతన్ని టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. రోజు డిమాండ్స్ని ఒప్పుకోమని హింసించేవాడు. నలభై రోజుల పాటు ఆయన్ని కట్టేసి హింసించాడు. ఆయనతో పాటు ఉన్న అనుచరుల్ని కూడా హింసించడం మొదలుపెట్టాడు. తలకిందులుగా వేలాడదీసేవాడు, అలాగే కళ్ళని పొడిచేసేవాడు, అలాగే నాలుకని కోసేసేవాడు, చర్మాన్ని ఒలిచేసేవాడు, ఇనుప చువ్వలతో ఒంటి నిండా వాతల్ని పెట్టేవాడు. సో ఇవన్నీ చేసినా కానీ ఒక్క ఇంచు కూడా ఆయన పెట్టిన ఏ కండిషన్కి కూడా ఒప్పుకోలేదు. ప్రాణాలు పోతున్నా సరే నమ్ముకున్న ధర్మం వైపే నిలబడ్డాడు. కొన ఊపిరితో ఉన్న వాళ్ళని చావా నది ఒడ్డున శిరచ్ఛేదం చేశారు. శంభాజీ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నదిలో పడేశారు. వీటిల్లో దొరికిన వాటిని శంభాజీ అనుచరులు సాంప్రదాయబద్ధంగా ఖననం చేశారు. చర్మం ఒలిచేసినా సరే, నాలుక కోసేసినా సరే, గోళ్ళు పీకేసినా సరే, ఇనుప చువ్వలతో అంటించినా సరే జై జగదాంబ అంటూ ప్రాణాల్ని వదిలారే తప్ప సనాతన ధర్మాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు సంభాజీ మహారాజ్. సంభాజీ మహారాజ్ చూపించిన ధైర్యం, తెగువ మరాఠాలకు అణువణువునా ఎక్కేశాయి. శంభాజీ అనుభవించిన ఈ దారుణమైన నరకాన్ని చూసి చలించిపోయారు మరాఠీలు. ఆదరించడం మొదలుపెట్టారు, పూజించడం మొదలుపెట్టారు. శంభాజీ చనిపోయిన తర్వాత ప్రజలకి ఆరాధ్య దైవంగా మారిపోయారు. పూజించడం మొదలుపెట్టి అతన్నే ఒక ఉత్తేజమైన ఒక వ్యక్తిగా మలుచుకున్నారు. మొఘలుల సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మరాఠా ప్రజలు ఏకం అవ్వడానికి శంభాజీ త్యాగం ఒక ఉత్సాహంగా, ఉత్తేజంగా పనిచేసింది. ఔరంగజేబు ఔరంగజేబుకి శంభాజీ దొరికిపోవడం తప్ప ఇంకేమీ చేయలేకపోయాడు. అతన్ని తన ముందు మోహరిల్లేలా చేసుకోలేకపోయాడు. సనాతన ధర్మాన్ని విడిచేలా చేయలేకపోయాడు. శంభాజీని చంపిన తర్వాత కూడా మరాఠా సామ్రాజ్యాన్ని చేజిక్కించుకోలేకపోయాడంటే మరాఠాల యొక్క తెగువ, ధైర్యం ముందు ఔరంగజేబు కుతంత్రం, కుట్రలు పనిచేయలేకుండా పోయాయి అంటే మరాఠీని చేగించుకోవాలన్న ఔరంగజేబు అదేవిధంగా మరాఠా గడ్డ మీదే మట్టిలో కలిసిపోయాడన్న అది ఆయన మిగిల్చిన ఒక ఉత్తేజమని చెప్పుకోవచ్చు. మొఘలులు ఆఖరి చక్రవర్తిగా మిగిలిపోయాడు ఔరంగజేబు. ఇలాంటి శంభాజీ గురించి తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉన్నప్పటికీ కూడా ఈ చరిత్ర అంతా కనుమరుగైపోయింది అని చెప్పుకోవడం చాలా బాధగా ఉంది. ఈ చావా సినిమా తీసిన డైరెక్టర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, స్క్రిప్ట్ రైటర్ కావచ్చు, దర్శకుడు కావచ్చు, వీళ్ళందరికీ చేతులెత్తి మనం నమస్కరించాలి. ఎందుకంటే ఆయన యొక్క పరాక్రమం, ఆయన యొక్క చరిత్ర, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి చరిత్రని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ తరానికి ఆ చరిత్రని చూపించాల్సిన బాధ్యత కూడా ఉంది.